హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో చింత చిగురు పచ్చడి తయారు చేసి చూపిస్తాను. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి చింత చిగురులో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చింత చిగురు పచ్చడి తయారు చేసుకోవటానికి ముందుగా చింత చిగురిని పుల్లలు తీసేసి మూడు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి. పల్లీలు ఒక నాలుగు స్పూన్లు తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ఒక పది తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైపోయింది, పల్లీలు వేయించుకుందాం. తర్వాత జీలకర్ర, ధనియాలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఇప్పుడు వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుందాం. ముందు ఎండుమిరపకాయలు తీసుకుందాం. ఇప్పుడు చింత చిగురు వేసుకొని ఫ్రై చేసుకుందాం. చిన్న మంట పెట్టుకొని చింత చిగురు వేయించుకోవాలి. చింత చిగురు తినడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, జీర్ణాశయ సమస్యలను తగ్గిస్తుంది, మంచి రోగ నిరోధక శక్తిగా పనిచేస్తుంది, ఎముకలను కూడా దృఢత్వంగా ఉంచుతుంది. మన చింత చిగురు వేగిపోయిందండి, పక్కకు తీసుకుందాం. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు, పల్లీలు ముందు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం.
ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింత చిగురు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. పచ్చడి మెదిగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు రెండు వేసుకుందాం. మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. మీరు కూడా ఈ పచ్చడిని తప్పనిసరిగా చేసుకొని ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.